సాయిబాబా దేవాలయం తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని దిల్సుఖ్నగర్లో ఉన్న దేవాలయం నిర్మాణంలో షిర్డీలోని సాయిబాబా దేవాలయంలా ఉన్న ఈ దేవాలయం హైదరాబాదులోని అత్యంత పేరొందిన దేవాలయాలలో ఒకటి. హైదరాబాదులో ఐఎస్ఓ సర్టిఫికెట్ పొందిన మొదటి దేవాలయంగా రికార్డు కూడా సృష్టించింది. చరిత్ర మార్చి ఈ దేవాలయంలో ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో నిర్మించబడింది. భక్తులు ఈ దేవాలయాన్ని దక్షిణ షిరిడీగా పిలుస్తుంటారు. పాలకమండలి ఆధ్వర్యంలో ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో దేవాలయంలోని సాయిబాబా పాలరాతి విగ్రహం ప్రతిష్ఠించబడింది. అంతకు ముందున్న పాత విగ్రహాన్ని ఆలయం ఎడమవైపు దర్శనార్థం ఉంచారు. ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాల నుండి బాగా ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా గురువారం నాడు అనేకమంది భక్తులు వస్తారు. ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో మొదటి అంతస్తు నిర్మించి ధ్యాన మందిరం, ఒకటి తొమ్మిది తొమ్మిది మూడులో దేవాలయ ప్రధాన మందిరం నిర్మించగా, ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగులో సాయిబాబాకి స్వర్ణ కిరీటం అలంకరించారు. ఒకటి తొమ్మిది తొమ్మిది ఆరులో దేవాలయం రెండో అంతస్తు నిర్మించబడింది. దిల్సుఖ్నగర్లోని షిరిడీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ భక్తులకు మెరుగైన వసతుల కల్పన, ప్రసాదాల్లో నాణ్యతకు సంబంధించి ప్రతిష్టాత్మక ఐఎస్ఓ తొమ్మిది సున్నా సున్నా ఒకటి రెండు సున్నా ఒకటి ఐదు సర్టిఫికేట్ను అందుకుంది. పూజలు, ఉత్సవాలు మార్చు ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం వేళల్లో మరాఠీ పూజ, హారతి కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఏటా గురుపౌర్ణమి, శ్రీరామనవమి పండుగల సందర్భంగా ఈ దేవాలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు.